ఈరోజు బైబిల్ ధ్యానము యోబు గ్రంథము 6వ అధ్యాయము. ఎలీఫాజుకు యోబు ఇలా జవాబిచ్చాడు. అప్పుడు యోబు ఇలా జవాబిచ్చాడు: నా శ్రమే గనుక తూచబడితే, నా కష్టం అంత త్రాసులో ఉంచబడితే, సముద్రాల ఇసుక కంటే నా దుఃఖం ఎక్కువ బరువుంటుందని నీవు గ్రహిస్తావు. అందుకే నా మాటలు వెర్రిగా కనిపిస్తాయి. సర్వశక్తిమంతుడైన దేవుని బాణాలు నాలో ఉన్నాయి. ఆ బాణాల విషం నా ఆత్మ తాగుతుంది. దేవుని దారుణ విషయాలు అన్నీ కలిపి నాకు విరోధంగా ఉంచబడ్డాయి. అడవి గాడిద తినేందుకు గడ్డి ఉంటే అదేమి గొడవ చేయదు. ఆవుకు ఆహారం ఉంటే అది ఆరోపణ చేయదు. రుచిలేని భోజనం ఉప్పు లేకుండా తినగలమా? గుడ్డులోని తెల్లసోన రుచిలేనిది. దానిని నేను ముట్టుకోవటానికి కూడా ఒప్పుకోను. అలాంటి భోజనం నన్ను జబ్బు మనిషిలా చేస్తుంది. నేను అడిగింది నాకు దొరకాలని కోరుకుంటాను. నేను దేనికోసం కనిపెట్టుకుని ఉంటానో దాన్ని దేవుడు నాకు ఇవ్వాలని కోరుకుంటాను. దేవుడు నన్ను చితకగొట్టేందుకు ఇష్టపడి నన్ను చంపివేస్తాడని నేను నిరీక్షిస్తున్నాను. ఆయన నన్ను చంపివేస్తే ఒక్క విషయంలో నేను ఆదరణ పొందుతాను. ఎడతెగని నా బాధల్లోనే నేను ఒక్క విషయంలో సంతోషిస్తాను. పరిశుద్ధుని ఆదేశాలకు విధేయత చూపేందుకు నేను తిరస్కరించలేదు. నా బలం క్షీణించిపోయింది కనుక నేను ఇంకా బతుకుతాను అనే ఆశాకిరణం నాకు లేదు. చివరికి నాకు ఏమి జరుగుతుందో నాకు తెలియదు. అందుచేత నేను సహనంగా ఉండాల్సిన కారణం ఏమీ లేదు. బండలాంటి బలం నాకు లేదు. నా శరీరం కంచుతో చేయబడలేదు. ఇప్పుడు నాకు నేను సహాయం చేసుకునే శక్తి నాకు లేదు. ఎందుకంటే విజయం నా వద్ద నుండి తొలగించవేయబడింది. ఒక మనిషి కష్టాల్లో ఉంటే అతని స్నేహితులు అతని మీద దయ చూపాలి. ఒక మనిషి తన స్నేహితుడు సర్వశక్తిమంతుడైన దేవుడి నుండి దూరంగా పోయినా సరే అతడు ఆ స్నేహితునికి నమ్మకంగా ఉండాలి. కానీ నా సోదరులారా, మీరు నమ్మకస్తులు కారు. నేను మీ మీద ఆధారపడలేదు. ఒక్కొక్కప్పుడు ప్రవహించి ఒక్కొక్కప్పుడు నిలిచిపోయే కాలువలే ఉన్నారు మీరు.
మంచుగడ్డలు కరిగిపోయే హిమం అడ్డుకున్నప్పుడు పొంగి ప్రవహించే కాలువలా ఉన్నారు మీరు. కానీ ఆ కాలువలు ఎండిపోయిన వేళ ప్రవహించవు. వేడి గాలి వీచినప్పుడు నీళ్లు ఉండవు, కాలువలు ప్రవహించవు. వ్యాపారస్తుల బృందాలు వారి మార్గాలలోని మలుపులు, కొసలు తిరిగి పనికిమాలిన నేల మీదకు వెళ్ళి అక్కడ మరణిస్తారు. తేమా వర్తక బృందాల నీళ్ల కోసం వెతుకుతారు. షేబా ప్రయాణికులు ఆశగా చూస్తారు నీళ్ల కోసం. నీళ్లు దొరుకునని వారు గట్టిగా నమ్మారు. కానీ ఈసారి వారు అక్కడికి రాగానే నిరాశ చెందుతారు. ఇప్పుడు మీరు ఆ కాలువల్లా ఉన్నారు. మీరు సహాయం చేయరు. మీరు నా కష్టాలు చూసి భయపడుతున్నారు. నాకు ఏమైనా ఇవ్వండి. మీ ఐశ్వర్యంలో నుండి నాకు ధనం ఇవ్వండి అని నేను ఎన్నడూ చెప్పలేదు. శత్రువు బలం నుండి నన్ను రక్షించండి, మూర్ఖులైన వారి నుండి నన్ను రక్షించండి అని నేను ఎన్నడూ చెప్పలేదు. కనుక ఇప్పుడు నాకు నేర్పించండి. నేను నెమ్మదిగా ఉంటాను. నేను ఏమి తప్పు చేశానో నాకు చూపించండి. నిజాయితీ మాటలు శక్తిగలవి, కానీ మీ వాదాలు దేనిని రుజువు చేయవు. నేను చెప్పే వాటిని మీరు విమర్శిస్తారా? మరింత నిరుత్సాహం కలిగించే మాటలు పలుకుతారా? అవును, తండ్రులు లేని పిల్లలకు చెందిన వాటిని సంపాదించటం కోసం మీరు జూదమైనా సరే ఆడుతారు. మీరు మీ స్నేహితుణ్ణి అమ్ముకుంటారు. కానీ ఇప్పుడు దయచేసి నా ముఖం పరిశీలించండి. నేను మీతో అబద్ధం చెప్పను. కనుక ఇప్పుడు మీ మనసు మార్చుకోండి. అన్యాయంగా ఉండవద్దు. అవును, మళ్ళీ ఆలోచించండి. నేను తప్పు ఏమీ చేయలేదు. నేను అబద్ధం చెప్పటం లేదు. నా మాటల్లో చెడు ఏమీ లేదు. తప్పు ఒప్పు నాకు తెలుసు. ఆమేన్.